Hi hello welcome to Maguva channel. వందలాది సినిమాలు సహాయక నటిగా మెప్పించింది సురేఖ వాణి. స్టార్ హీరోలు హీరోయిన్లకు అక్కగా, వదినగా, అమ్మ పాత్రలో అద్భుతంగా నటించింది. అయితే గతంలో ఇప్పుడు సినిమాలో పెద్దగా కనిపించడం లేదు అందాల తార. అయితే ఆ లోటును తీర్చేందుకు సురేఖ కూతురు రెడీ అవుతుంది. ఇప్పటికే మూడు సినిమాలు నటిస్తుంది సుప్రీత. అందులో ఒకటి లేచింది మహిళా లోకం. అలాగే బిగ్ బాస్ రన్నరప్ అమర్దీప్తో కలిసి మరో మూవీలో యాక్ట్ చేస్తుంది. ఈ రెండు సినిమాలు ఈ ఏడాది థియేటర్లో విడుదల కానున్నాయి. వీటితో పాటు అమరావతికి ఆహ్వానం పేరుతో తెరకెక్కుతున్న మరో హర్రర్ థ్రిల్లర్ మూవీలోనూ హీరోయిన్గా కనిపించనుంది సుప్రీత. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది సురేఖ వాణి. తన కూతురు సుప్రీతతో కలిసి డ్యాన్స్ రీల్స్ చేస్తూ తన ఫాలోవర్లను ఆకట్టుకుంటుంది. తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఒక ఆసక్తికరమైన వీడియోను షేర్ చేసింది సురేఖ వాణి. ఇందులో ఈమె టాటూ వేయించుకున్నట్టు కనిపించింది. అలాగే కూతురు సుప్రీత కూడా చప్పట్లు కొడుతూ దర్శనమిచ్చింది. ఈ వీడియోను షేర్ చేస్తూ ఆ పెదబాబు అడుగుల వెనకే ఉన్నాను అంటూ క్యాప్షన్ ఇచ్చింది. సురేఖ వాణి షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీనిని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. క్యాప్షన్ చూసి ఎవరా పెదబాబు అని నేటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఆ తర్వాత ఆమె తిరుమలలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదరక్షలను టాటూగా వేయించుకుందని తెలిసి ప్రశంసలు కురిపిస్తున్నారు. శ్రీవారిపై సురేఖకు ఉన్న భక్తిని చూసి మురిసిపోతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.